తెలంగాణ పట్టభద్రుల గలం మరియు తెలంగాణ రాష్ట్ర విద్యారంగ నిపుణులు ఆల్ఫోర్స్ డాక్టర్ వి నరేందర్ రెడ్డిని తెలంగాణ రాష్ట్ర యూత్ ఆర్గనైజేషన్ ప్రతినిధులు గురువారం మద్దతు తెలిపారు. ఈ సందర్భంగా డాక్టర్ వి నరేందర్ రెడ్డి మాట్లాడుతూ యువత ప్రత్యేక ఉపాధి అవకాశాల కల్పనకై కృషి చేస్తానని హామీ ఇచ్చారు. పలు అవగాహన సదస్సులు నిర్వహించి యూత్ ఆర్థిక అభివృద్ధికి దోహదపడే విధంగా ప్రకటించారు. ఈ కార్యక్రమంలో ప్రతినిధులు నరేందర్ రెడ్డిని గజమాలతో సత్కరించి ముందస్తు అభినందనలు తెలియజేశారు.
సో ఇక్కడ మరి కరీంనగర్ పట్టణంలో రెడ్డి యూత్ ఆర్గనైజేషన్లో భాగంగా ఇక్కడ వీళ్ళు కొద్ది మందిని మరి రెడ్డి బంధుమిత్రులందరినీ కూడా గ్యాదర్ చేసి మా యొక్క సంపూర్ణ మద్దతు మీకుంది అని చెప్పడానికి మరి వీళ్ళు ఒక మీటింగ్ ఏర్పాటు చేస్తున్నారు. మరి యూత్ ఆర్గనైజేషన్ సభ్యులందరికీ నేను మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎస్, వీళ్ళందరికీ కూడా మేము డిస్కస్ చేసుకున్న దానిలో చెప్పింది అవకాశాలు వస్తున్నాయి కాబట్టి దాన్ని సద్వినియోగం చేసుకోవాలి. మీలో ఒకటిగా నేను మీ అందరికీ తప్పకుండా ఎల్లవేళలా అందుబాటులో ఉంటానని కూడా చెప్పడం జరిగింది. మరి అందరూ కూడా ముఖ్యంగా ఎన్రోల్మెంట్ చేసుకోవాలన్న దాని గురించి ఈరోజు ఇక్కడ చాలా క్లియర్ కట్గా మనం చెప్పడం జరిగింది. ఎందుకంటే ఎంత ఎన్రోల్ చేసుకుంటే మనకు ఒక గ్రాడ్యుయేట్కి ఎస్ నేను కూడా ఓటేస్తున్నాను, నా ద్వారా ఒక ఎమ్మెల్సీ గెలవడం జరిగింది అని చెప్పేసి ఎలక్షన్ ముందు let them decide ఎవరికి ఓటేయాలి ఉన్న దానిలో అప్పటి పరిస్థితులు తగ్గట్టుగా అప్పుడు ఎవరు శాసన మండలిలో ఉండడానికి ఎలిజిబుల్ ఉన్నారు ఉన్న దానిలో అనేది నిర్ణయం తీసుకోవచ్చు. ముందుగా మరి గ్రాడ్యుయేట్స్ అందరూ కూడా ఎన్రోల్ చేసుకోవాలి. ఈ థర్టీయత్ నుంచి మరి స్టార్ట్ అవుతుంది ఎన్రోల్మెంట్ అనేది. దానికంటే ముందుగానే మేము ఆఫ్లైన్ కాపీలు తీసుకుంటున్నాము. గూగుల్ ఫామ్ ద్వారా అనేది దయచేసి ఎవరు కూడా ఆ పని చేయకండి, ఎందుకంటే అది చెల్లవు కూడా. మీరు అందరు కూడా డైరెక్ట్గా యాక్చువల్ ఫామ్ ఒకటి ఉంది, ఫామ్ నెంబర్ ఎయిటీన్, ఆ ఫామ్ను ఫిలప్ చేసి బ్యాక్ సైడ్ మీరు సైన్ చేయాల్సి ఉంటుంది, ఫోటో అఫిక్స్ చేయాల్సి ఉంటుంది. దానికి ఒక Aadhaar xerox, degree certificate xerox కూడా మనం సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. కాబట్టి ఆన్లైన్లో మీరు ఎవరికి పడితే వాళ్ళకి ఓన్లీ డాటా ఇవ్వడం అనేది సరికాదు అని కూడా నేను భావిస్తున్నాను. మీకు నచ్చిన మనుషులు వచ్చినప్పుడే డైరెక్ట్గా ఫామ్ ఫిలప్ చేసి ఇవి జత చేసి ఇవ్వడం అనేది అది కరెక్ట్ ప్రొసీజర్. దీనికి స్క్రూటినీ కూడా ఉంటుంది కాబట్టి మనం కొంచెం జాగ్రత్తగా చేసుకోవాలి. కాబట్టి పట్టభద్రులారా, మరి మీరందరూ కూడా మీరు ఎన్రోల్ చేసుకోవడానికి రెడీగా ఇవన్నీ సమకూర్చుకోండి. ఎన్రోల్మెంట్ స్టార్ట్ కాగానే మనం చేసుకొని రెడీగా ఉండాల్సిందిగా కోరుతున్నాను.